జై ఐలమ్మ, జై ఐలమ్మ, జై జై ఐలమ్మ, జై ఐలమ్మ. సాయిద్దాం ఐలమ్మ ఆశయాలను, సాయిద్దాం ఐలమ్మ ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై.
ఈరోజు భైంసాపట్నంలో చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా చేసిన పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాకలి ఐలమ్మ సేవలు మనం మాట్లాడుతూ పోతే ఈ దినం కూడా సరిపోదు. ఆమె ఒక రజక కుటుంబంలో పుట్టి మన కొరకు ఎన్నో సేవలు చేసింది. దాన్ని గుర్తించి ప్రభుత్వం కూడా మొన్న ఆ కోటి ఉమెన్స్ కాలేజ్ కానీ అది పెట్టింది. అదేవిధంగా రజకుల్ని కూడా ఎస్సీ జాబితాలో చేర్చి వాళ్ళు ఉన్న విధానాన్ని చాలా ఇంకా బాగా మెరుగుపరచాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ. ఏ ఆడియో.
ఈరోజు మరి చూస్తూ ఉంటే యావత్తు తెలంగాణలో మరి ఆనాడు నిజాం రజాకార్ల అరాచకత్వం, దొరల పాలన, దొరల నియంతృత్వం ఇవన్నింటిని గమనించి పోరాడినటువంటి వీరనారి మన చాకలి ఐలమ్మ తల్లి. ఇవాళ ఆమె చరిత్ర మనమందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత రజాకార్లు, గత నవాబులు, గతంలో ఉన్నటువంటి దొరలు వంద సంవత్సరాల క్రితం మరి చూస్తూ ఉంటే పేదలకు ఎన్నో అత్యాచారాలు, హత్యలు, దురహంకారాలు ఇవన్నీ చలించిపోయి భూమి కోసం, భుక్తి కోసం, గౌరవం కోసం మరి ఆనాడు తెలంగాణలో మరి ఉద్యమం చేసినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ తల్లి. ఇవాళ చాకలి ఐలమ్మ తల్లి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే ఆనాడు తెలంగాణలో మరి పేద ప్రజలకు చెలించిపోయి పేదల ప్రజలకు చైతన్యపరిచినటువంటి మహనీయురాలు చాకలి ఐలమ్మ తల్లి. ఈ విధంగా చెప్తా పోతే చాకలి ఐలమ్మ చరిత్ర ఇవాళ సమయం సరిపోదు. ఆమె చివరి కోరిక పేదల పక్షాన నిలబడడం, ఏదైతే దొరల పాలన అంతం చేయడమే అమ్మ ఆకాంక్ష. ఇవాళ చివరి శ్వాస వరకు పేదల కోసం, భూమి కోసం, భుక్తి కోసం పోరాడినటువంటి మహానీయురాలు చాకలి ఐలమ్మ తల్లి. ఈ విధంగా మేము ప్రభుత్వాన్ని కూడా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఒకటి ఏదైతే యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టడం శుభ పరిణామం, మేము కూడా సహకరిస్తాం. కానీ చాకలి సమాజంలో ఉన్నటువంటి పేద బడుగు ఏదైతే మహిళలను కానీ ప్రత్యేకంగా రిజర్వేషన్లు కల్పించి ప్రభుత్వము వీరందరినీ ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ మీ రజక సమాజాన్ని కూడా మేము చేతులు జోడి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే మన భైంసా పట్టణంలో మరి ఐలమ్మ తల్లి విగ్రహం లేదు, మనమందరం వివిధ పార్టీలు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతర ప్రతి గ్రామ పెద్దలు కానివ్వండి, ప- పౌరులు కానివ్వండి, మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలాంటి మహానీయురాలి యొక్క విగ్రహం మన భైంసా పట్టణంలో ఉండడం ఎంతైనా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ విగ్రహాన్ని చూసి మన ఏదైతే మహిళలు కానివ్వండి, విద్యార్థినులు కానివ్వండి, వారికి ఆదర్శంగా తీసుకొని మరి ఏదైతే గతంలో తను చెప్పినట్టు ఏదైతే ఈ ప్రస్తుత రోజుల్లో ఎన్నో మానభంగాలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి మహిళలపై ఇదన్నీ ఏదైతే మహిళలు చాకలైలమ్మ స్ఫూర్తితో ముందుకు నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మరోమారు మీ అందరిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చాకలైలమ్మ తల్లి విగ్రహం మన భైంసా పట్టణంలో ఎంతైనా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా పక్షాన ఖచ్చితంగా మీకు సహకారం ఉంటాం. స్టాచ్యూ ఏదైతే విగ్రహానికి మేమందరం మద్దతుగా ఉంటామని కోరుకుంటూ నా కళ వచ్చే జయంతి వేడుకల్లో మరి విగ్రహం ఇక్కడ మనం ప్రతిష్టాపన చేద్దామని మరి రజక సమాజాన్ని అందరినీ మనవి చేస్తూ మరి ఈ రోజు ఈ అవకాశం.
జయంతి సందర్భంగా మీరందరూ ఇక్కడికి రావడం నిజంగా మా ఈ ఈరోజు జయంతి సందర్భంగా ఈ అమ్మవారు ఏదైతే ఆమెను మీరందరూ గుర్తుంచుకొని చాకలి ఐలమ్మ ఆమె పేరు ముందరనే వీరనారి అనేటువంటిది బిరుదు అనేటువంటిది వచ్చింది. వీరనారి అని అంటే ఊరికే ఎవరికి బిరుదు రాదు. ఆమె చేసినటువంటి త్యాగఫలం, ఆమె చేసినటువంటి కృషి, ఆనాటి కాలంలో దొరలను భూస్వాములను ఏదైతే వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టి తెలంగాణ ప్రాంతానికి మనందరికీ తెలుసు, దేశంలో మన అందరి స్వతంత్రం వచ్చింది. కానీ మన కేవలం తెలంగాణ ప్రాంతానికి మాత్రం ఎప్పుడు కూడా మనకు స్వతంత్రం రాలే. దేశ స్వతంత్రం వచ్చిన తర్వాతనే మనకు స్వతంత్రం రావడం జరిగింది. ఆ స్వతంత్రం వచ్చిన తర్వాత దాంట్లో భాగంగా మనం ఎంతో బానిసత్వంలో కొనసాగుతున్న పరిస్థితి ఉండే. అలాంటి సమయంలో కొంగు నడుముకు చుట్టి గొడవలు చేతబట్టి మా భూమి మాకు కావాలి అని చెప్పి పంట చేతికి వచ్చినటువంటి దాన్ని విసునూరు దొర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆమె ఎదురొడ్డి నిలిచి సవాలుగా ఏదైతే పోరాటం చేసిన వీరోచిత పోరాటం ద్వారానే ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక భాగస్వాములై ఆమె వీర మరణం పొందడం అనేటువంటి జరిగింది. అలాంటి చాకలి ఐలమ్మ ఈరోజు జయంతి జరుపుకోవడం అనేటువంటిది ప్రపంచానికి తెలిసే విధంగా మేము చేయడం అనేటువంటిది ఎంత గర్వంగా భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే చాకలి ఐలమ్మ మహిళగా ఉండి ఈరోజు మనం చూస్తా ఉన్నాము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఈ మధ్య కాలంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్నటికి మొన్నటి వర్ధంతి సందర్భంగా ఏదైతే చిట్యాల చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పేరుని ఏదైతే మా పోరాట ఫలితంగా పేరుని కోటి మహిళా యూనివర్సిటీకి ఆమె పేరును ప్రకటించడం జరిగింది. దాన్ని నిజంగా సంతోషించదగిన విషయం. అదేవిధంగా చాకలి ఐలమ్మ మునిమనుమరాలైనటువంటి శ్వేత గారిని ఈ మహిళా కమిషన్ సంబంధించినటువంటి కమిటీలో సభ్యులుగా తీసుకోవడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. ఇది ఇదంతా కూడా చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాట ఫలితంగా ప్రతి ఒక్కరూ ఎదురొడ్డి నిలబడి ప్రతి ఒక్కరు కూడా ఆమె సహాయ సహకారం అంటే ఏదైతే ఆమె చేసినటువంటి పోరాటాలు ఏదైతే ఉన్నాయో దాని అందరి స్ఫూర్తి తీసుకొని ఈరోజు ఈ జయంతి సందర్భంగా ఆమె గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భంలో మేమందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఒక మహిళ ఈరోజు మనం దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాము, మహిళల పైన చాలా దాడులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. మహిళల పైన దుర్మార్గమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఆమెను ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేస్తూ మనకి ఇచ్చినటువంటి ఆయుధాన్ని, చట్టాన్ని మనమందరం కూడా ఉపయోగించాలి. ఆనాటి కాలంలో చట్టాలు అనేటువంటి పూర్తి స్థాయిలో బానిసత్వం మగ్గిపోయినటువంటి పరిస్థితి ఉండే, కానీ ఈ రోజు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఒక చట్టాన్ని రూపొందించారు. ఆ చట్టం ద్వారా మనం అందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించే విధంగా మనము పోరాట దిశగా మహిళలందరూ కూడా అట్లా స్ఫూర్తిగా నిలబడాలని చెప్పి మేము గుర్తు చేస్తా ఉన్నాము. ఎందుకనంటే వారందరూ చేసినటువంటి పోరాటం మామూలు. నువ్వు రాగలి
ఆ బాయికి కూడా ఇచ్చే కూరగాయలు రెండు
అందరికి వచ్చినాయమ్మా, వచ్చినాయమ్మా అందరికి.